Hello నమస్తే, నేను journalist YNR. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజకీయాలను చూస్తూ ఉన్నాం. సౌత్ ఇండియాలో జనరల్గా ఇటువంటి వెండెట్టా పాలిటిక్స్కి తమిళనాడు కేంద్రంగా చెప్తూ ఉంటారు. తమిళనాడు తమిళనాడులో ఆ రకంగా వ్యక్తిగత కక్షలతో రాజకీయాలు చేస్తూ ఉండడం పార్టీలు చూస్తూ ఉన్నాం. ఏడిఎంకే, ఎన్ఆర్ డిఎంకే మధ్య చాలా సంవత్సరాలుగా కరుణానిధి, జయలలిత మధ్య వారు చూసాం. ఒకరినొకరు అరెస్ట్ చేయించుకోవడం, విమర్శలు చేయించుకోవడం, విమర్శలు చాలా ఎక్స్ట్రీమ్కి వెళ్ళడం చూస్తూ ఉన్నాం. దక్షిణ భారతదేశంలో తమిళనాడు ఇటువంటి కక్షపూరిత రాజకీయాలకు కేంద్రంగా ఉండేది. సో కక్షపూరిత రాజకీయాలకు కేంద్రంగా ఉన్నప్పటికీ తమిళనాడు ఆయా ఆ రాష్ట్రానికి సంబంధించిన అంశం పైన, రాష్ట్రానికి సంబంధించిన ప్రయోజనాల కోసం, రాష్ట్రానికి లబ్ధి చేకూర్చే అంశాలకు సంబంధించి వాళ్ళలో వాళ్ళు రాజకీయ పార్టీలు కలిసి ఉండేవాళ్ళు. కేంద్రం పైన పోరాటం చేయాల్సిన సందర్భంలో పోరాటం చేసేవాళ్ళు, కేంద్రం పైన ఒత్తిడి చేయాల్సిన సందర్భంలో ఒత్తిడి చేసేవాళ్ళు, కేంద్రాన్ని అడగాల్సిన సందర్భంలో కలిసి రాష్ట్రంలోని అన్ని రాజకీయ పార్టీలుగా అడిగేవాళ్ళు. ఇది రాష్ట్ర అభివృద్ధిని కాంక్షించే వాళ్ళందరికీ కూడా ముచ్చటగా ఉండేది. పార్టీలుగా విధానాల పరంగా కక్షలతో కొట్టుకున్న రాష్ట్రం అభివృద్ధి విషయంలో వాళ్ళంతా కలిసి ఉంటున్నారు కదా అనే ఒక భావన ఉండేది. తమిళనాడు రాష్ట్రంలో కక్షలు, కార్పణ్యాలు రాజకీయ పార్టీల మధ్య ఎక్కువ అని భావించే వాళ్ళు కూడా తమిళనాడు రాష్ట్రానికి సంబంధించిన ప్రయోజనాల విషయంలో ఆ పార్టీలన్నీ ఒక్కటవుతాయని భావించేవాళ్ళు. అదే చర్చ దేశవ్యాప్తంగా ఉండేది. సో ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్లో ఆ తరహా రాజకీయాలు ఎక్కువ కనపడుతున్నాయి, తమిళనాడులో తగ్గిపోయాయి. స్టాలిన్ ముఖ్యమంత్రి అయిన తర్వాత తమిళనాడులో కక్షపూరిత రాజకీయాలకు ఆల్మోస్ట్ ఆయన సెటర్ వేసేశారు. కక్షపూరిత రాజకీయాలు కనపడట్లేదు. జయలలిత పేరుతో ముద్రించిన స్కూల్ బ్యాగులని, లక్షలాది స్కూల్ బ్యాగులను తొలగించకుండా తాను ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా అవే స్కూల్ బ్యాగులను ప్రభుత్వ పాఠశాలలో డిస్ట్రిబ్యూట్ చేశారు. అమ్మ క్యాంటీన్లను కంటిన్యూ చేశారు. సో ఆ రకంగా ఆయన ఒక కొత్త రాజకీయ సాంప్రదాయానికి తమిళనాడులో శ్రీకారం చుట్టారు. కానీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కొత్త రాజకీయ సాంప్రదాయం కనపడుతోంది, వెండెట్టా పాలిటిక్స్. ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకోవడం, ఒకరిపై ఒకరు కేసులు పెట్టుకోవడం, ఒకరి మొహం ఒకరు చూడలేని పరిస్థితి. ఓ పార్టీలో ఉన్న వ్యక్తి అవతల పార్టీ ఏం చేసినా తప్పే అనడం, యువతల పార్టీలో ఉన్న వ్యక్తి అవతల పార్టీ ఏం చేసినా తప్పే అనడం. సో రాజకీయాలకు అతీతంగా ప్రాంతం కోసం, రాష్ట్ర ప్రయోజనాల కోసం కలిసి పని చేయలేకపోవడం. సరే, రాజకీయ పరంగా కొట్టుకోవడం, కక్షలు కార్పణ్యాలను యాక్సెప్ట్ చేద్దాం, కానీ రాష్ట్ర ప్రయోజనాల కోసం కూడా పార్టీలు ఒక్కటై పనిచేయకపోవడం అనేది సరైంది కాదు రాష్ట్రానికి. రాష్ట్ర ప్రయోజనాల కోసం, రాష్ట్ర అవసరాల కోసం, రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం పార్టీలన్నీ కలిసి ఉమ్మడిగా పనిచేసే వాతావరణం ఉండాలి. అలా ఉండాలంటే నాయకత్వం కూడా ఆ దిశగా ఆలోచించాలి. సో ఎందుకు ఇదంతా చెప్తున్నానంటే, ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్లో ఒక పార్టీ నాయకుడి మొహం ఇంకొకరు చూసుకునే పరిస్థితి. ప్రధానంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీల మధ్య ఉన్న వార్ చూస్తున్నాం. అరెస్టులు, కేసులు, కొట్లాటలు ఇవన్నీ కూడా చూస్తున్నాం. ఇటువంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రయోజనాల విషయంలో కూడా ఈ రెండు పార్టీలు కలిసి పనిచేసే వాతావరణం లేకపోవడం కూడా చూస్తున్నాం. కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ ఏం చెప్తే అది దానికి తల ఊపే పరిస్థితి చూస్తున్నాం. కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీకి సంబంధించిన వ్యాపారవేత్తలు ఆంధ్రప్రదేశ్లో స్వేచ్ఛగా వాళ్ళు ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల ప్రయోజనాలకు విరుద్ధంగా ఇక్కడ వ్యాపారాలు చేస్తున్నారు, ఇక్కడ సంపదని తీసుకెళ్ళిపోతున్నారు లాంటి ఒక ఇంప్రెషన్ కూడా ఉంది. నేను ఒక వార్త చూసా, అనంతపురం జిల్లాకు సంబంధించిన వార్త అది. ఆర్డిటి అని అనంతపురం జిల్లాలో పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ పేరుతో కొన్ని కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి అక్కడ. సో ఆ కార్యక్రమాలు చేస్తున్న సంస్థ ఇటీవల కాలంలో ఆ కార్యక్రమాలను నిర్వహించలేకపోతుంది. ఏం చేస్తుంది ఆ ట్రస్ట్ అంటే, ఆర్డిటి అనంతపురం జిల్లాలో దాదాపు నాలుగైదు దశాబ్దాలుగా నాలుగైదు దశాబ్దాలుగా అనంతపురం జిల్లాలో విద్యా వైద్యం కోసం పనిచేస్తోంది. గ్రామీణ ప్రాంతాల్లో పావర్టీ లేకుండా ఉండడం కోసం ప్రయత్నం చేస్తుంది. విద్యా వైద్యం గ్రామీణ ప్రాంతాల్లోని పేదలకు అందించడానికి సంబంధించిన ఏర్పాట్లు చేస్తోంది. హాస్పిటల్స్ నిర్వహిస్తోంది, స్కూల్స్ నిర్వహిస్తోంది. సో పేదలకు అన్ని రకాలుగా అండదండలు నిర్వహి ఇస్తూ వస్తోంది. సో ఆ ట్రస్ట్కు సంబంధించిన విదేశీ నిధులు ప్రస్తుతం ఆగిపోయాయి. కేంద్ర ప్రభుత్వ నిబంధనల కారణంగా ఆ ట్రస్ట్కి నిధులు ఆగిపోయాయి. ఆ ట్రస్ట్కి నిధులు ఆగిపోవడం కారణంగా అనంతపురం జిల్లాలో పేద ప్రజలకి అందుతున్న విద్య, వైద్యం, ఇతర సేవలు పూర్తిగా నిలిచిపోయే ప్రమాదం కనపడుతోంది. సో కాబట్టి కేంద్ర ప్రభుత్వం తక్షణం ఆ ట్రస్టుకు నిధులు వచ్చే ఏర్పాటు చేయాలి. కొన్ని ట్రస్టులకు, కొన్ని మతపరమైన సంస్థలకు అటువంటి నిధులు ఆపేయడం కోసం కేంద్ర ప్రభుత్వం కొన్ని నిబంధనలు తెచ్చుకుంది తెచ్చింది. సో మిగతావన్నీ ఓకే, ఇటువంటివి ప్రజల కోసం పనిచేస్తూ దశాబ్దాలుగా ప్రజలను పావర్టీ నుంచి బయటపడేయడం కోసం మాత్రమే పనిచేస్తున్న సంస్థలకైనా మినహాయింపు ఇవ్వాలి అంటూ చాలామంది కోరుతున్నారు పార్టీలకు అతీతంగా. ఇటీవల వైఎస్ఆర్ congress పార్టీకి సంబంధించిన నేత మాజీ ఎంపీ తలారి రంగయ్య ఆ ప్రాంతంలో దీనికోసం ఒక పాదయాత్ర చేస్తున్నారు. ఈ పాదయాత్రకు మాజీ పీసీసీ అధ్యక్షుడు, ప్రస్తుత సిడబ్ల్యూసీ మెంబర్, మాజీ మంత్రి, సీనియర్ పొలిటీషియన్ Raghu Veera Reddy వెళ్ళి సంఘీభావం తెలిపారు. Raghu Veera Reddy congress పార్టీకి సంబంధించిన నాయకుడిగా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ congress పార్టీకి సంబంధించిన నేతగా ఉన్న తలారి రంగయ్య మాజీ ఎంపీ అక్కడ పాదయాత్ర చేస్తున్నారు. వైసీపీ నాయకుడి పాదయాత్రకు Raghu Veera Reddy వెళ్ళి సంఘీభావం తెలిపి ఆయన చేస్తున్న పోరాటం సరైంది, మా నైతిక మద్దతు మీకు ఉంటుంది అని చెప్పారు. ఈ సందర్భంగా ఆయన కొన్ని ఆయన ఆయన మాట్లాడిన మాటలు చూసిన తర్వాత ఇటువంటి నాయకుల అవసరం ఉంది కదా ఆంధ్రప్రదేశ్కి అనిపించింది. Raghu Veera Reddy గారిని దాదాపు రెండే రెండు దశాబ్దాలుగా జర్నలిస్ట్గా నేను గమనిస్తున్నాను. కొంతమంది నాయకుల్ని జర్నలిజంలో ఉన్న సందర్భంగా వాళ్ళు చేస్తున్న యాక్టివిటీని గమనిస్తూ ఉంటాం, వాళ్ళు మాట్లాడుతున్న మాటల్ని గమనిస్తూ ఉంటాం, వాళ్ళ యాక్షన్స్ని గమనిస్తూ ఉంటాం. ఈ సందర్భంగానే కొన్ని విషయాలు కూడా చెప్పదలుచుకున్నా ఆయన గురించి నేను. శ్రీకృష్ణ దేవరాయలు ఐదు వందలవ జయంతి సందర్భంగా అనంతపురం జిల్లాలో ఆయన మంత్రిగా ఉన్న సందర్భంగా ఉత్సవాలు జరిగితే అప్పుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకురాలుగా ఉన్న పరిటాల సునీత అధ్యక్షతన అక్కడ ఉత్సవాలు నిర్వహించారు. ఆయన హంద్రీ నీవా కాలువల ద్వారా నీళ్లు వస్తుంటే ఆ నీళ్లతో పాటు Raghu Veera Reddy మంత్రిగా పాదయాత్ర చేసి congress పార్టీకి సంబంధించిన నాయకులు అందరితో కలిసి పాదయాత్ర చేసి పయ్యావుల కేశవ నియోజకవర్గంలో పాదయాత్ర ముగింపు సభ పెట్టి ఆ పాదయాత్ర ముగింపు సభ అధ్యక్షత మొత్తం కార్యక్రమ బాధ్యత అంతా పయ్యావుల కేశవకు చెప్పారు. పయ్యావుల కేశవ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే.
అంతేకాదు, నక్సల్స్ ప్రభావిత ప్రాంతాలకు ఇచ్చే నిధుల్లో భాగంగా అనంతపురం జిల్లాలోని పద్నాలుగు నియోజకవర్గాలకు ఏడు వందల కోట్ల రూపాయల నిధులు వస్తే ఆ ఏడు వందల కోట్ల రూపాయల నిధులను ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన ఎమ్మెల్యేలు ఉన్న నియోజకవర్గాలు కూడా ఈక్వల్గా డిస్ట్రిబ్యూషన్ చేయించగలిగారు. ఇటీవల కాలంలో గత ప్రభుత్వంలో వన్ నాట్ ఎయిట్కి సంబంధించి వాటి వన్ నాట్ ఎయిట్ వాహనాలను మరింత ఎఫిషియెంట్గా తయారు చేస్తూ జగన్మోహన్ రెడ్డి సర్కారు నిర్ణయం తీసుకుంటే దాన్ని అభినందించారు. జగన్మోహన్ రెడ్డి సర్కారు మంచి పని చేసింది అని చెప్పారు. కూటమి సర్కారు ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చిన తర్వాత మడకశిర నియోజకవర్గానికి chandrababu నాయుడు గారు వెళ్తే అక్కడ చాలా పెద్ద ఎత్తున అప్పటి వరకు ప్రభుత్వానికి సంబంధించిన మీటింగ్స్, ముఖ్యమంత్రుల మీటింగ్స్ అంటే పెద్ద ఎత్తున జనాలు గ్యాదరింగు, డ్వాక్రా మహిళలు వాళ్ళని వీళ్ళని రకరకాల కారణాలతో అక్కడ గ్యాదర్ చేసి ముఖ్యమంత్రి మీటింగ్కి ఆ జనాలతో నింపేసేవాళ్ళు. సో అలా కాకుండా అలాంటిది ఏది లేకుండా కొంతమందితో ఆ గ్రామానికి సంబంధించిన వాళ్ళతో మాత్రమే ఎటువంటి అడ్డంకులు ఆంక్షలు లేకుండా బలవంతపు జన సమీకరణ లేకుండా ముఖ్యమంత్రి ఆ మీటింగ్ని అడ్రస్ చేసి వెళ్ళారు. సో ఇది మంచి పరిణామం, ముఖ్యమంత్రి మీటింగ్ జరిగిన తీరు చాలా బాగుంది అంటూ chandrababu నాయుడు గారిని కూడా అభినందించారు. సో రాష్ట్రంలో ఒక మంచి పని జరుగుతుంటే పార్టీలకు అతీతంగా అందరూ కలిసి ఉండే వాతావరణం, ప్రాంతం అభివృద్ధి మాత్రమే లక్ష్యంగా ఎన్నికలు ముగిసిన తర్వాత ఉండాలి. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో congress పార్టీకి వైఎస్ఆర్ congress పార్టీకి విభేదాలు ఉన్నాయి. congress పార్టీకి ఎన్డీఏకి న్యాచురల్గానే విభేదాలు ఉంటాయి సిద్ధాంతపరంగానే. సో అటువంటి పరిస్థితుల్లో ఎన్డీఏ ముఖ్యమంత్రి వచ్చిన ఒక కార్యక్రమాన్ని ఆయన ప్రశంసించారు. ఆయన ఒక మంచి పని అక్కడ చేసినప్పుడు, వైఎస్ఆర్ congress పార్టీకి సంబంధించిన నాయకుడు ఒక మంచి కాజు కోసం పాదయాత్ర చేస్తున్నప్పుడు దాన్ని కూడా అప్రిషియేట్ చేశారు. సో ఈ కల్చర్, ఇటువంటి పొలిటికల్ కల్చర్ డెవలప్ అవ్వాల్సిన అవసరం ఉంది. ఇటువంటి పొలిటికల్ కల్చర్ డెవలప్ అవ్వాలంటే నాయకులలో ఆ తరహా స్పృహ ఉండాలి, నాయకులు ఆ తరహా ఆలోచన దృక్పథం ఉండాలి. వెరీ అన్ఫార్చునేట్, ఆంధ్రప్రదేశ్లో పార్టీ పార్టీలను లీడ్ చేస్తున్న నాయకులకు అటువంటి స్పృహ ఉంది అని నేను అనుకోవడం లేదు. ఉంటే చాలా తక్కువగా ఉందేమో, అది కనపడట్లేదు. ఈ కారణంగానే పార్టీల మధ్య ఘర్షణాత్మక వైఖరి పెరుగుతోంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నాయకుడు చేసిన అభివృద్ధి ఇంకో పార్టీకి అభివృద్ధిగా కనిపించట్లా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఓ నాయకుడు చేసిన సంక్షేమం ఇంకో పార్టీకి సంక్షేమంగా కనిపించట్లా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన ప్రయోజనాల కోసం ఆంధ్రప్రదేశ్లో ఉన్న రాజకీయ పార్టీలు అన్నీ కలిసి పనిచేస్తాయి ఇలాంటి ఒక ఇంప్రెషన్ కనపడట్లా. ఆర్డిటి అనేది అందరూ ప్రాంతానికి సంబంధించిన అన్ని పార్టీలకు సంబంధించిన ప్రజలు, ప్రాంతంలోని ఆ ప్రాంతంలోని గ్రామీణ ప్రాంతాల్లోని వెనకబడిన తరగతుల ప్రజలకు, వెనకబడిన ప్రాంతాలకు సంబంధించిన ప్రజలకు మంచి చేకూర్చే ఒక స్వచ్ఛంద సంస్థ. ఆ స్వచ్ఛంద సంస్థను కాపాడుకోవడం అవసరం. ఆ స్వచ్ఛంద సంస్థ ద్వారా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వాలు పార్టీలో సేవలు చేయలేకపోతున్నాయి. సో సేవ చేస్తున్న ఒక స్వచ్ఛంద సంస్థని కాపాడే అవకాశం ఉన్నప్పుడు పార్టీలకు అతీతంగా అందరూ ఆ దిశగా ప్రయత్నం చేస్తే బాగుంటుంది. ఆ ఆ రకమైన ప్రయత్నం జరగాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఈ ఒక్క అంశంలోనే కాదు ఈ ఒక్క అంశంలోనే కాదు రాష్ట్రానికి సంబంధించిన మిగతా అంశాల్లో కూడా ఆ రకమైన ప్రయత్నం జరగాలి. ప్రయత్నం జరగాలంటే ఇంతకుముందు నేను చెప్తున్నట్టుగా నాయకుల్లో ఆ తరహా మార్పు రావాలి.
ఓ పార్టీ నాయకుడు ఇంకో పార్టీ నాయకుడు వైపు చూడలేని పరిస్థితి ఉంటే రాష్ట్రానికి నష్టం జరుగుతుంది. రెండు పార్టీలకు సంబంధించిన నాయకులు కలిసి కూర్చొని మన ప్రాంతానికి ఏది బాగుంటుంది, మన ప్రాంత ప్రజల అభివృద్ధి కోసం ఏది బాగుంటుంది అని ఆలోచన చేయకపోతే, అటువంటి ఆలోచన చేసే పరిస్థితి లేకపోతే రాష్ట్రానికి నష్టం. ఓ చిన్న ఎగ్జాంపుల్గా చెప్తుంటే, ఒక చిన్న గ్రామంలో రెండు వర్గాలుగా ఉండి కొట్లాడుకుంటూ ఉంటే ఆ గ్రామం అభివృద్ధి చెందడానికి సంబంధించిన అవకాశం లేదు. నలుగురు కూర్చొని గ్రామం అభివృద్ధి ఎలా అని ఆలోచన చేస్తే విలేజ్ డెవలప్మెంట్ అవుతుంది. సో రాష్ట్రం కూడా అంతే కదా. సో రాష్ట్రానికి Raghu Veera Reddy తరహా ఆలోచన దృక్ప దృక్పథం ఉన్న నాయకత్వం అవసరం ఉంది. తమిళనాడులో ఎలా కొట్టుకుంటున్నారో రాజకీయంగా అలా కొట్టుకోండి మీరు, కానీ తమిళనాడులో ఎలా ప్రాంతం అభివృద్ధి కోసం అందరూ కలిసిపోతున్నారో అలా కలిసిపోవాల్సిన అవసరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. అనంతపురం లాంటి ఒక ఫ్యాక్షన్ జిల్లా నుంచి, ఫ్యాక్షన్ జిల్లా అని అనడం చాలామందికి ఇబ్బందిగా అనిపించవచ్చు. చాలా ఫ్యాక్షన్ హత్యలు, చాలా ఫ్యాక్షన్ గొడవలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి మాట్లాడుకుంటే అనంతపురంలో చాలా ఎక్కువగా ఉండేవి. అటువంటి జిల్లాలో చాలా పావర్టీ కూడా ఉంది. అటువంటి జిల్లాలోనే తక్కువ వర్షపాతం కూడా ఉంది. అటువంటి జిల్లాలో ప్రజలకు చేయడానికి చాలా ఉంటుంది, చాలా అవసరం ఉంది, చాలా నీడ్స్ ఉంటాయి ప్రజలకు అక్కడ. అటువంటి జిల్లాలు అభివృద్ధి చెందాలంటే కేంద్రం నుంచి రావాల్సిందేంటి, మనం తేవాల్సిందేంటి, వాళ్ళు డెవలప్ చేయడానికి సంబంధించి ఏం చేయాలి అనేది పార్టీలకు అతీతంగా అందరూ కూర్చొని మాట్లాడి నెగోషియేట్ చేయగలిగితే, సాధించగలిగితే ప్రజలకు నిజంగా పొలిటికల్ పార్టీలు సేవ చేసినట్టు, న్యాయం చేసినట్లు. ఆ దిశగా ఆంధ్రప్రదేశ్ రాజకీయ పార్టీలు ఆలోచన చేయాలని కోరుకుందాం. సో ఆంధ్రప్రదేశ్కి ప్రస్తుతం Raghu Veera Reddy తరహా నాయకత్వం, అటువంటి నాయకులు అవసరం ఉంది. సో కొత్తగా రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళు కావచ్చు, రాజకీయాల్లో కంటిన్యూ అవుతున్న వాళ్ళు కావచ్చు, మనం ఎక్కడి నుంచి వచ్చాం, మనం ఎందుకు వచ్చాం రాజకీయాల్లోకి, మనం ఏం చేస్తున్నాం ఇప్పుడు అని ఒక్కసారి వెనక్కి తిరిగి ఆలోచన చేసుకోగలిగితే వాళ్ళకి ఇంకెవరు ఇలా చేయండి అని చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళకే ఆలోచన స్ఫురిస్తుంది, ఏం చేయాలి, ఏం చేయడం కోసం మనం రాజకీయాల్లోకి వచ్చామని. సో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అటువంటి ఒక సహృద్భావ వాతావరణం రావాలని కోరుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో రాష్ట్ర ప్రయోజనాలే పరమావధిగా రాజకీయం చేసే రాజకీయ పార్టీలు, రాజకీయ నేతలు ఉండాల్సిన అవసరం ఉంది. అలా ఉం అలా ఉండే నాయకత్వం వస్తుందని కూడా ఆశిద్దాం. Thank you.